Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ముందు వీడియోలో చెప్పాను కదండి రింగ్ లైట్ తీసుకున్నాను అనేసి, అది రిటర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఆర్డర్ చేస్తానని చెప్పాను కదా, అదే ఇది వీడియో. ఇది రింగ్ లైట్ ప్లస్ స్టాండ్ కూడా వచ్చిందనమాట. మీరు తమ్నైల్ చూసే ఉంటారు. స్టాండు రింగ్ లైట్ రెండు తీసుకున్నాను. ప్రైస్ అనేది ఎంత అయింది అనేది లాస్ట్లో చెప్తాను. ఇగోండి, దాంతో రింగ్ లైట్తో పాటు ఇవన్నీ అయితే వచ్చాయి. నేను తీసుకుంది ఫస్ట్ టైం అనమాట. ఇలాంటి ప్రోడక్ట్ ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది నాకు పూర్తిగా నిజంగా తెలియదు. మా ఆయన అయితే ఓపెన్ చేసి మా ఆయనే మొత్తం సెట్ చేస్తున్నారనమాట. ఇగోండి అవి బటన్స్, స్టాండ్ మొత్తం చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా యూజ్ చేసి ఉంటే ఎలా యూజ్ చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి మా ఆయన అయితే ఇలా సెట్ చేశారనమాట. ఇప్పుడు వచ్చేసి స్టాండ్ తీస్తున్నారు. రింగ్ రింగ్ లైట్ అయితే సెట్ చేస్తారు మొత్తం. ఇప్పుడు స్టాండ్ అండి, స్టాండు రింగ్ లైట్ మొత్తం క్వాలిటీ అయితే పర్లేదు, మరీ బ్యాడ్ అనుకోకూడదు, పర్లేదు. ప్రైస్ ఎంత అని చెప్తానని చెప్పాను కదండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయితే పడింది ఫ్రీ షిప్పింగ్లో. నేను ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా దీని code పెడతాను. క్వాలిటీ అన్నిటి పరంగా బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది అనమాట. ఇదిగోండి దీంట్లో కూడా రింగ్ లైట్ సెట్ చేసేస్తున్నారు. రింగ్ లైట్ మొత్తం సెట్ చేసిన తర్వాత ఇప్పుడు లైటింగ్ వస్తుందా లేదా అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ప్లగ్లో పెట్టిన తర్వాత స్విచ్ చేస్తే ఎంత బాగా వెలుగుతుందో చూసారా. ముందు చూపించాను కదండి, అదైతే అసలు ఎలగలేదనమాట. ముందు వీడియోలో చెప్పాను కదా కేవలం రింగ్ లైట్ మాత్రమే వచ్చిందనేసి, అదైతే ఎలగలేదు. ఇదిగోండి కలర్ చేంజ్ అవుతున్నాయి, త్రీ కలర్స్ చేంజ్ అవుతాయి అనమాట. Power on and off buttons అయితే ఉన్నాయి. వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. ప్లస్ మైనస్ అంటే లైటింగ్ ఎక్కువ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి అన్నిటికీ ఉందనమాట. నాకైతే అదే ఈ ప్రైస్కి ఫోర్ ఫిఫ్టీకి అయితే మంచి క్వాలిటీ వచ్చింది అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇగోండి నా ఫేస్లో మీకు తెలుస్తుంటుంది లైటింగ్ చేంజ్ చేయడం, అలాగే ఎక్కువ తక్కువ లైటింగ్ అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.